తెలుసుకోవడం. దేవుడు అనే మాటే ఎలోహిం. హెబ్రీ భాషలో ఎలోహిం అంటే దైవముల సముదాయం అని తర్జుమా చేయాలి. కానీ దైవముల సముదాయం అంటే చాలామంది దేవుళ్ళు కాదు, ఒకడే దేవుడు అంటే అదేంది సార్ ఒకటంటావు మళ్ళీ సముదాయం అంటావు, కన్ఫ్యూజన్ అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. బహుళత్వము కలిగిన ఏకవచన పదాలు మన తెలుగులో కూడా ఉన్నాయి. సైన్యము అంటాం, సైన్యము ము వచ్చింది కాబట్టి ఏకవచనమా కాదా? అందులో ఒకటే తలకాయ ఉంటుందా, చాలా తలకాయలు ఉంటాయా? సైన్యము అంటే ఏకవచనం, అనేక తలకాయలు ఉంటాయి. సంఘము ఏకవచనం, అనేక తలకాయలు ఉంటాయి. సమాజము ఏకవచనం, అనేక తలకాయలు ఉంటాయి. కుటుంబము ఏకవచనం, అనేక వ్యక్తులు ఉంటారు. సైన్యము, సంఘము, సమాజము, కుటుంబము, రాజ్యము, దేశము, ఇవన్నీ ఏకవచనాలు. కానీ అందులో తలకాయలు చాలా ఉంటాయి. అట్లాగే దైవము అనగానే ఆయనలో అనేక బహుళ వ్యక్తిత్వాలు ఉంటాయి. అవన్నీ కలిసిందే ఒక్క దేవుడు. ఆహా, ఇంకా మాకు సమాజం అయితే లేదు సార్, మా నిన్న మనసాక్షి ఒప్పుకోవట్లేదు. ఒకటంటే ఒకడైనా ఉండాలా, చాలామంది అంటే చాలామంది అయినా ఉండాలి. ఒకటు ఏకవచనం, మళ్ళీ అనేక మంది నేను ఒప్పుకో నేను ఒప్పుకో అనేటోళ్ళు ఉంటారని సృష్టికర్త అయిన దేవుడు తన బహుళ వ్యక్తిత్వము ఏకత్వంలో ఎలా ఉంటుందో అనే ముద్ర ప్రకృతిలో ముద్ర వేసి పెట్టాడు. దేవుని యొక్క నిత్య శక్తి దేవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. రోమా ఒకటి ఇరవైలో ఒకటి ఇరవై ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి. దేవుని బిడ్డలారా, సృష్టిని చూడాలి. ఏకత్వము బహుళత్వము సృష్టిలో కూడా ఉన్నదట. ఈ సృష్టిలో మనం బత్తాయి పండు, నేను పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానం అనే గ్రంథంలో రాశాను. ఒక బత్తాయి పండులో పదకొండు పన్నెండు తొనలు ఉంటాయి. కానీ పన్నెండు బత్తాయిలు అనవు వాటిని, ఒక్కటే బత్తాయి. ఒక్కొక్క తొనలో కూడా మళ్ళీ చిన్న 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 రసం తిత్తులు చాలా ఉంటాయి. అవన్నీ కలిసిందే ఒకటే బత్తాయి. కానీ పన్నెండు బత్తాయిలు కానీ వంద బత్తాయిలు కాదు, ఒకటే బత్తాయి. సీతాఫలం ఉంది, లోపల చాలా విత్తనాలు, విత్తనం చుట్టూల చుట్టూల గుజ్జు ఉంటుంది, కానీ ఒకటే సీతాఫలం.
అలాగా దానిమ్మ పండు లోపల అనేక గింజలు, దేని కండ దాని చుట్టూ ఉంటుంది, అది అనేక భాగములు కలిగిన ఏకఫలం. దేవుడు అలాగున్నాడు. దేవుణ్ణి అర్థం చేసుకోవాలంటే ప్రకృతిని అర్థం చేసుకోమన్నాడు. నువ్వు అది కూడా ఒప్పుకోకపోతే ఏ తిరుగులేనటువంటి నిరూపణ మనిషిని నీవు ఆలోచించాలి. దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను సృజించెను. మనిషిని దేవుడు త్రికముగా చేశాడు. మానవునిలో శరీరము, ఆత్మ, ప్రాణమనే మూడు భాగాలున్నవి అని మొదటి తెస్సలోనిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఇరవై మూడవ వచనంలో రాయబడింది. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మ, జీవము, శరీరము మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడ యందు నిందారహితంగా ఉండునుగాక. మనిషిలో మూడు భాగాలు: ఆత్మయు, జీవమును, శరీరం. ఆత్మ, జీవము, శరీరం, ఈ మూడు కలిస్తే ఒక్కడే మనిషి. ఆ అది కూడా మేము ఒప్పుకోము సార్ అంటే ఇక డైరెక్ట్గా ధనవంతుడు లాజరు కథలోనికి వెళ్ళాలి. ఒక ఆయన అంటాడు ఈ మధ్య మీడియాలో, ఎవరికి ప్రార్థన చేయాలండి? యేసు దేవుడు అంటారు, తండ్రి దేవుడు అంటారు. యేసుకు ప్రార్థన చేయాలా, తండ్రికి ప్రార్థన చేయాలా, ఎవరికి ప్రార్థన చేయాలా అంటే వాడికి ఇంకా ఆలే రాలేదు ఇంకా. అందుకే దేవుడు అన్నాడు, అరే ఇట్లాంటి విద్యావిహీనులు ఉంటారు కాబట్టి దేవుని గురించి ఎవడైనా తెలుసుకుంటే గర్వపడొచ్చురా అని అన్నాడు. అంత కష్టసాధ్యం అన్నమాట. ధనవంతుడు ఆదాము సంతానమే కదా, దేవుని పోలికలో సృజింపబడినటువంటి మానవత్రిత్వం. ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడెను. లూకా పదహారు అధ్యాయం పంతొమ్మిది నుండి కిందికున్నటువంటి ఆ చరిత్రలో రాయబడింది. ధనవంతుడు చచ్చిపోయి ఏం చేయబడెను? పాతి పెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు. ఇప్పుడు వీడిని పాతాళానికి తీసుకుపోయి పాతి పెట్టారా? పాతాళానికి తీసుకెళ్ళి పాతి పాతి పెట్టారా? లేకుంటే భూమి మీద పాతి పెట్టారా? మరి భూమి మీద పాతి పెట్టబడ్డ వాని పేరేమిటి? ధనవంతుడు. మరి పాతాళము లోపల బాధపడే వాని పేరేంటి? ఎంతమంది ధనవంతులు ఉన్నారు? అరే మరి రెండు రెండు ఆకారాలు ఉన్నాయి కదా సార్. ఒకడేమో అక్కడ పెట్టెలు పండుకొని ఇట్లా నిద్ర నిద్ర నిలిగిపోయి బిగ తీసుకుపోయి ఉన్నాడు వాడు, వాడిని ధనవంతుడు అంటివి. అక్కడ అమ్మో బాబోయ్ లబో దిబో అంటూ వాడిని ధనవంతుడు అంటివి. ఎంతమంది ధనవంతులు ఉన్నారు? ఒక్కడే. మరి రెండు ఆకారాలు కనబడుతున్నాయి కదా.
ఈ రెండు ఆకారాలు కనబడ్డా సరే ఒక ధనవంతుడు అంటున్నావు కదా. అట్లాగే రెండు ఆకారాలు మూడు ఆకారాలు కనబడ్డా సరే ఒక్క దేవుడిని నువ్వు గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు సృష్టించిన మనిషే ఈ రెండు ఆకారాలుగా కనపడి ఒక్కడే మనిషి అని నువ్వు ఒప్పుకున్నప్పుడు, వాడిని చేసిన దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ మూడు ఆకృతులు కనపడ్డా కూడా ఏకదేవుడని ఎందుకు అనుకోవు నువ్వు? నీ అహంభావం అడ్డొస్తుంది తప్ప ఇంకొకటి కాదు. అహం అడ్డొస్తుంది. నేను కాదన్నది వీడు అవునని నిరూపిస్తున్నాడని అహం. అంతేగాని న్యాయంగా ఆలోచిస్తే ధనవంతుడి శరీరం ఒక్కటి ఉంది, ఆత్మ పాతాళంలో ఉంది, ఒకే ధనవంతుడు అంటున్నాం. అట్లాగే సింహాసనాసీనుడైన దేవుడు, ఆయన ముందున్నటువంటి గొర్రెపిల్ల ఏకదేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే నిర్గమకాండం ఇరవై అధ్యాయం నాలుగో వచనంలో దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటో తెలుసా? నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. తర్వాత ఏమన్నాడు? పైన ఆకాశమందు కానీ, కింద భూమి యందు కానీ, భూమి కింద నీళ్లలో కానీ ఉండే దేని రూపమునైనా విగ్రహమునైనా చేసుకోకూడదు, సాగిల పడకూడదు. ఏం చేయకూడదు చెప్పండి? సాగిల పడకూడదు, సాగిల పడకూడదు. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయము దయచేసి ఎనిమిదవ వచనం చదవండి. ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రె పిల్ల ఎదుట సాగిలపడిరి. యెహోవా దేవుడు చెప్తున్నాడు, నేనే దేవుణ్ణిరా, ఇంకెవడి ముందు సాగిలపడ వద్దు. యెహోవా దేవుడేమో సింహాసనం మీద కూర్చున్నాడు, ముందేమో గొర్రె పిల్ల నిలబడ్డాడు. ఇరవై నలుగురు పెద్దలు ఈ యెహోవాకు సాగిలపడడం మానేసి గొర్రె పిల్లకు సాగిల పడుతున్నారు. యెహోవా దేవుడు ఆబ్జెక్షన్ చేయలే. పరలోకమందు జరుగుతున్నట్టు నీ చిత్తం భూమి మీద కూడా జరగాలి. అది మనం చేయాల్సిన ప్రార్థన. సింహాసనాసీనుడై ఉన్నవాడు ఈ కింద ఉన్న గొర్రె పిల్ల కలిస్తే ఒక్కడే దేవుడని పరలోకమందు ఇరవై నలుగురు పెద్దల ఇప్పుడు క్రైస్తవ డినామినేషన్లకి ఇంకా తెలవలేదు, ఇంకా తెలియలేదు. అది అలగలగా అనుకుంటున్నారు. అదే బత్తాయి పండులు ఒక ఒక బద్ద తీసి ఇక్కడ పెట్టినా, ఒక బద్ద తీసి ఇక్కడ పెట్టు, అంతా ఒక్కటే బత్తాయి బాబు అంటే అట్లా కాదు సార్ అని. ఎట్లా కాదు, ఎందుకు కాదు? నీ అహంభావం అడ్డొస్తుంది తప్ప. అహంభావం అడ్డొస్తుందో లేకుంటే రెండవసారి యేసయ్య ఇంకా నీ కళ్ళను ముట్టలేదు.
రెండవసారి కళ్ళు ముట్టితే మనం ప్రకటన ఐదులోకి పోయి మనం కూడా సాగిల పడతాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసును వాళ్ళు ఇంకా ఎంత గుండెలు తీసిన బంట్లండి, పక్కకు తీసుకుపోయి నమస్తే పెడతలేరు వాళ్ళు. ఎదురుగానే తండ్రి అయిన దేవుడు సింహాసనం మీద కూర్చొని ఉండగా ఆయన సమక్షములోనే ఆరాధిస్తున్నారు. తండ్రి అయిన దేవుడు కూడా హర్షిస్తున్నాడు. కాబట్టి మాకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. పాతి పెట్టబడ్డవాడు లబోదిబోమని గావుకేకలు పెడుతున్నాడు, ఒక్క ధనవంతుడే అని ఎలా నమ్ముతున్నాము? సింహాసనం మీద కూర్చున్నవాడు ఆ వధించబడ్డ గొర్రె పిల్ల కలిసి ఒక్క దేవుడని స్పష్టమైన గ్రహింపుతో మనమందరం ఆ తండ్రి అయిన దేవుని సంతోషము కొరకు ఎవరి ముందు సాగిలపడాలి? ఇప్పుడు యేసయ్య ముందు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సాగిల పాడి మ్రొక్కెదము సత్యముతో ఆత్మాలు మన ప్రభు యేసుని, ఆ సాగిల పాడి మ్రొక్కెదము. సొలొమోను కంటే శ్రేష్ఠుడు, జ్ఞానమునకు ఆధారుడు. సొలొమోను సర్వజ్ఞానమునకు ఆధారుడు, పదివేలలో అతి ప్రియుడు, పదిలముగా మ్రొక్కెదము. ఆ పదివేలలో అతి ప్రియుడు, పదిలముగా మ్రొక్కెదము. ఆ సాగిల పాడి మ్రొక్కెదము సత్యముతో ఆత్మాలో మన ప్రభు యేసుని, ఆ సాగిల అందరిలో అతి శ్రేష్ఠుడు. అద్భుతమైన పాట. హెబ్రోన్ సహవాసంలో పెద్దలు రాసినటువంటి అద్భుత గీత రాజములలో ఒకటి. కొన్ని వందల అద్భుతమైన ఆణిముత్యాలు లాంటి పాటలు మనకి ఇచ్చారు పెద్దలు. అందులో ఇదొకటి. సాగిలపడి ఎవరిని మొక్కుదాం మనం? తండ్రిని మొక్కుతామా, కుమారుని మొక్కుతామా, పరిశుద్ధాత్మనంటే ఈ మూడు రూపములలోనూ మూడు నామధేయములతోనూ ఉన్న ఏకదేవుణ్ణి మొక్కాలి. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ గారు వచ్చారు అంటే రంజిత్ ఓఫీర్ గారి ఆత్మ వచ్చిందా, రంజిత్ ఓఫీర్ శరీరం వచ్చిందా, ప్రాణం వచ్చిందా?
ఆ మూడు వస్తేనే రంజిత్ ఓఫీర్, లేకుంటే శవం వచ్చిందంటారు. ఇప్పుడు ప్రాణం ఆత్మ రాలేదు, వట్టి శరీరం వచ్చింది అనుకో, మీరేమంటారు? ఓఫీర్ గారు వచ్చారంటారా? ఓఫీర్ గారు పీనుకు వచ్చింది అంటారు. ఏంటి అదే అవతల కామన్ సెన్స్ లేదు. లోపల ఆత్మ ప్రాణం ఉంటేనే ఈ శరీరాన్ని రంజిత్ ఓఫీర్ అని పిలుస్తారు, లేకుంటే ఏమంటారు? పీనుగు అంటారు. ఒకళ్ళు పీనుగు ఈ శరీరం లేకుండా ఒట్టి ఆత్మ వచ్చింది అనుకో, అప్పుడేమంటారు? ఆ భూతం భూతం అంటారు. అది దాంట్లో కలిసి ఉంటేనే హీజ్ రంజిత్ ఓఫీర్. అట్లాగే తండ్రి కుమార పరిశుద్ధాత్మ కలిసి ఉంటేనే ఆయన మన సృష్టికర్త అయిన దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మూడు రూపాలను ఏకకాలములో చూసి నా రక్షకుడు అయిన దేవా, ఒక్కడయ్యున్న దేవా, బహుళత్వము కలిగిన ఎలోహిం దేవా అని ఆయన స్తుతించి ఆరాధించాలి. ఈ స్పష్టత నేనెంత చెప్పినా రాదు. నీవు నిజంగా అన్వేషకుడు అయితే, హృదయ సున్నతి కలిగి ఉంటే, దేవుడు నీకు ప్రత్యక్షత ఇస్తే వస్తుంది. అప్పుడు నీవు అతిశయించవచ్చు అన్నాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఫలింపజేయను గాక. ప్రార్థించుకున్నాడు. ప్రార్థన.